నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. జనాభా ప్రాతిపదికన ముదిరాజులకు రాజకీయాల్లో, ప్రభుత్వ పథకాల్లో, పదవుల్లో ప్రాధాన్యత కల్పించాలి అని పలువురు ముదిరాజ్ ప్రముఖులు కోరారు. సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ మారబోయిన సారథ్యంలో రూపొందించిన జై ముదిరాజ్ నూతన ఆంగ్ల సంవత్సర పంచరంగుల క్యాలెండర్ 2025 ఆవిష్కరణ ఖమ్మం జిల్లా కొత్తగూడెం, కైకొండాయిగూడెం, రఘునాథపాలెం, వనంవారి కృష్ణాపురం, బాణాపురం, ముత్తారం, రాయిగూడెం, వెంకటగిరి, ప్రకాష్ నగర్ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మారబోయిన శ్రీనివాస్ తన ముదిరాజ్ క్యాలెండర్ ద్వారా ముదిరాజుల ఐక్యతకు, అభ్యున్నతికి, గుర్తింపు కోసం కృషి చేస్తున్నారని అభినందించారు. ముదిరాజుల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేయాలి అని సూచించారు. ప్రతి మండల కేంద్రంలో ముదిరాజ్ సామూహిక భవనాలు, ముదిరాజుల ఆరాధ్య దైవం పెద్దమ్మ తల్లి దేవాలయాలు నిర్మించాలి అని కోరారు. కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం నాయకులు పగడాల అనంతరాములు, ముద్దనబోయిన మంగయ్య, గొడుగు నాగేశ్వరరావు, బుడిగే వెంకన్న, రావుల సంజీవరావు, చాగంటి వెంకట నరసయ్య, పోతురాజు వెంకన్న, పర్వత సైదులు, పగడాల శ్రీను, ముద్దనబోయిన అప్పారావు, చిక్కుళ్ళ నారాయణరావు, గొడుగు రాము, గోరింకల రామారావు, శ్రీనివాస్, పోతురాజు వెంకట్, నాగటి ఉపేందర్, దంతాల కేశవులు, కొమ్ము సతీష్, పడిసనబోయిన రమేష్, పందుల ఉపేందర్, గోగుల వెంకటేశ్వర్లు, రొడ్డ వెంకటేశ్వర్లు, కాకి సురేష్, కాకి వీరభద్రం, తాళ్ళ రామారావు, బోయిన బలరాం, ఎన్నబోయిన గోపాలరావు, పేరబోయిన సతీష్, గోగుల శ్రీనివాస్, కొండలురావు, కొప్పెర జానకి రాములు, చింతల వెంకన్న, చెన్నబోయిన నరసయ్య, కలిమెల భద్రయ్య, పోతుల రామకోటయ్య, ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన ముదిరాజ్ సంఘం క్యాలెండర్ అనేది ఇప్పటి నుంచి కాదు, 85 నుంచి అనంతరావు గారు మేము అందరం దీన్ని మన కులం కోసం అని అభివృద్ధి, కులం ముదిరాజ్ సంఘం అనే అభివృద్ధి కోసం మేమందరం పతానపు వెంకటేశ్వర గారు, మన కాశీపోయిన అనంతరావు గారు, గండల బిచ్చయ్య గారు, మన అందరు పిట్టల వెంకటనరసయ్య గారు, అంతా మేమందరం ఒక యూనిట్గా ఏర్పడి, ఇంతకుముందు అందరూ ముతరాశ ముతరాశ అనేవాళ్ళు.
టీవీ బంద్ చేయి.
మేము దీన్ని అంతా అప్పుడు 85 నుంచి దీన్ని రిజిస్ట్రేషన్ చేసి మన జిల్లాకి ఒక వన్నె తెచ్చినటువంటి దాంట్లో నేను ఒకడిని. ఈ క్యాలెండర్, నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ దీన్ని అప్పటి నుంచే చేస్తున్నాం మేము. ఇప్పుడు కూడా మేము దీన్ని మన సంఘం అభివృద్ధి కోసం, మన సంఘం గుర్తింపు కోసం అని మేము చేస్తున్నాం. మన సంఘం తరపునే పార్టీలు వేరున్నా మేము అందరూ తలొక పార్టీలో ఉన్నాం. పార్టీకి సంబంధం లేదు, కులంగా ముదిరాజ్ సంఘం గుర్తింపు ఉండాలని క్యాలెండర్లో వేపిస్తున్నాం. దీన్ని మన ముదిరాజులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ
నీ పేరు చెప్పు.
కృష్ణ
క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి.
నూతన సంవత్సరం, కొత్త సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు కొత్తగూడెం ముద్దనబోయిన మంగయ్య, ముదిరాజ్ సంఘం నాయకుడు.
మత్స్యశాఖ మాజీ.
కొత్తగూడెం
కొత్తగూడెం శాఖ మా దంసలాపురం చెరువు మా సొసైటీ మాజీ అధ్యక్షుడిని, సిపిఎం పార్టీ సెక్రటరీని,
సేవా సంఘం.
సేవా సంఘం కార్యదర్శిని.
ఇవాళ కొత్తగూడెం గ్రామంలో ముదిరాజు సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. అలాగే అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, మన ముదిరాజు బంధువుల శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో అందరూ అడుగు పెడుతున్నాం కాబట్టి ముదిరాజు బంధువులందరూ కూడా సుఖశాంతితో ఉండాలని కోరుకుంటూ, అట్లే సంక్రాంతి భోగి పండుగ కూడా మంచిగా ముదిరాజు సంఘం అందరూ కూడా ఆధ్వర్యంలో మంచి జరగాలని కోరుకుంటూ, మన ముదిరాజు బంధువులందరికీ కూడా ఐకమత్యంతో ఉండి ఈ సంవత్సరం 2024 పోయి 2025లో అందరూ సుఖశాంతులు భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. మేము ముదిరాజు కొత్తగూడెం గ్రామం సెక్రటరీని. అలాగే ఇక్కడ మనం ముదిరాజు దసరా ఉత్సవాలు కానుంచి ప్రతిదీ కూడా చాలా చక్కగా జరుపుకుంటాం. అలాగే ఇక్కడ ఐకమత్యంతో ఉంటాం కాబట్టి అందరూ కూడా అట్లా ఐకమత్యంతో ఉండి మన ముదిరాజు బంధువులను విజయవంతం చేయాలని కోరుకుంటాం.